Hello guys, welcome back to U G Academy. నా పేరు గణేష్ కుమార్. సో డిఎస్సికి సంబంధించి ఇంగ్లీష్లో poets, essayists and novelists గురించి మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ సంబంధించి poets, ఎస్ఐస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన UG ACADEMY ఇరవై గ్రాండ్ టెస్టులు two thousand eighteen D S C topper చేత తయారు చేయబడినటువంటి ఇరవై గ్రాండ్ టెస్టులు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదే కాకుండా text book wise test series పేరుతో మొత్తం ముప్పై టెక్స్ట్ బుక్స్ని ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్గా మార్చి మీకు అందించడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఫ్రీ టెస్టులు కూడా మీకు యాప్లో అప్లోడ్ చేయబడ్డాయి, ఒకసారి చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సి ఫ్లెచర్ సి ఫ్లెచర్ అనే అతను మనకు అమెరికన్ పర్సనల్ ట్రైనర్, అంటే అమెరికాకి చెందిన వ్యక్తి. అమెరికన్ పర్సనల్ ట్రైనర్, జిమ్లో ఇతను పర్సనల్ ట్రైనర్గా వర్క్ చేస్తారు. ఇతను రచించిన పాయింట్, రాసిన పాయింట్ ఏంటంటే, ఇతని వర్క్ ఏంటంటే వేకప్. వేకప్ చూడండి, జిమ్లో లేచే వారు ఇప్పుడు ఏం చేస్తారు? వేగంగా వేకప్ చెందుతారు, అంతే కదా, వేగంగా వేకప్ అవుతారు. సో ఇక్కడ మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఫ్లెచర్ అనేవారు అతను అమెరికన్ పర్సనల్ ట్రైనర్. అలాగే ఇతను రచించిన పాయింట్ ఏంటంటే, లేదా ఇతని వర్క్ ఏంటంటే వేకప్. సో ఇది. అలాగే చూసుకుంటే ఇక్కడ రాబర్ట్ ఫ్రాస్ట్, ఫ్రాస్ట్ పాస్చర్. చూడండి, ఇతను రచించిన పాయం ఏంటంటే పాస్చర్. పాస్చర్ అనే పాయం రచించారు. ఫ్రాస్ట్ అనే అతను పాస్చర్ అనే పాయం రచించారు. ఇతను శాన్ ఫ్రాన్సిస్కోకి చెందిన వ్యక్తి. శాన్ ఫ్రాన్సిస్కో ఎక్కడ ఉంది మనకు తెలుసు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉంది. సో అమెరికాకు చెందిన పోయిట్ ఇతను కూడా. అలాగే ఇతని ఫస్ట్ పాయం ఏంటి అంటే, ఇతను రచించంటే ఇతను తన కెరీర్ బిగినింగ్లో రచించిన ఫస్ట్ పాయం ఏంటంటే my butterfly. చూడండి, my butterfly. So butterfly ఫాస్ట్గా వెళ్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. అంటే సింపుల్గా మనం ఇక్కడ అనుకునే మాటలే రేపు ఎగ్జామ్లో మనకు గుర్తుకొస్తాయి. బటర్ఫ్లై ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది. అలాగే ఇతనికి పులిట్జర్, చూడండి ఇది అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్. ఇతనికి పులిట్జర్ అవార్డ్స్ వచ్చాయి. ఈ పులిట్జర్ అవార్డ్స్ ఏ ఇతని యొక్క ఏ రైట్స్ వర్క్స్కి వచ్చాయి అంటే, ఏ యొక్క రచనలకు వచ్చాయంటే న్యూ హ్యాంప్షైర్. న్యూ హ్యాంప్షైర్ అనే దానికి రాబర్ట్ ఫ్రాస్ట్కి మనకి ఏమొచ్చిందంటే మనకు పులిట్జర్ అవార్డు వచ్చింది. అలాగే ఇతనికి కలెక్షన్ ఆఫ్ పాయింట్స్ ఉంది. ఇతను ఇతను రచించిన కలెక్షన్ ఆఫ్ పాయింట్స్ ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే ఫర్దర్ రేంజ్. ఈ ఫర్దర్ రేంజ్ అనేది ఇతని యొక్క కలెక్షన్ ఆఫ్ పాయింట్స్. అలాగే విట్నెస్ ట్రీ. చూడండి ఇక్కడ ఏంటంటే నేను ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్తే మన రేంజ్ మారిపోతుంది, ఫాస్ట్కి వెళ్తే ఏమవుతుంది, మన రేంజ్ మారిపోతుంది, కోడ్ ఇక్కడ. అలాగే ఫాస్ట్గా వెళ్తే ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళు ట్రీని చేరుకోవచ్చు, ఎవరు ఫాస్ట్గా వెళ్తే వాళ్ళకే ట్రీ కింద కూర్చునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ నేను చెప్తున్న చిన్న చిన్న మాటలు. చూడండి, ఫాస్ట్ బటర్ఫ్లై ఫాస్ట్గా వెళుతుంది, అలాగే ఫాస్ట్గా వెళ్తే మన రేంజే మారిపోతుంది, అలాగే ఫాస్ట్గా వెళ్ళిన వాళ్ళకే చెట్టు కింద మొదటి ప్రైజ్ లేదా చెట్టు కింద కూర్చునే కూర్చునే అవకాశం ఉంది. సో ఇవన్నమాట. సో ఫాస్ట్ ఫ్రాస్ట్ ఈ రెండింటిని మనం కోడ్గా చేసుకోవచ్చు. అలాగే న్యూ హ్యాంప్షైర్, న్యూ హ్యాంప్షైర్కి ఏ రకంగా కోడ్ చేయొచ్చు మీరు కామెంట్లో చెప్పండి. అంటే సింపుల్గా ఒక మాట ద్వారా కోడింగ్ అనేది ఉండాలి. సో ఫ్రాస్ట్ అనేది దీనికి, హ్యాంప్షైర్ అనే దానికి, లేదా న్యూ అనే దానికి మీరు ఏదో రకంగా సెట్ చేసి కోడ్ని కామెంట్ రూపంలో తెలపండి. ఓకే, అలాగే చూసుకుంటే ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పాయింట్ ఏంటంటే కాంగ్రెషనల్ గోల్డ్ మెడల్ అనేది కూడా మన ఫ్రాస్ట్ గారికి వచ్చింది. చూడండి, congressional gold medal. So these are this is the information of fifth class poets and essayists and novelist part one. I will come with part two next time. So please like, share and subscribe to U G Academy. Thank you very much.